Hi friends, welcome to ismart shailu vlogs. ఈరోజు బావ అంటే కొంచెం ఇంట్లో కొంచెం మిషన్ ప్రాబ్లం ఉందన్నమాట. అంటే నిన్న ఒక బ్లౌజ్ కుడుతుంటేనే మధ్యలోనే ఆగిపోయింది అనమాట. ఇంకా నిన్ను మొన్న ఆగిపోయింది, నిన్న కూడా తీసుకెళ్ళలేదు తీసుకురాలేదు. ఇప్పుడైతే ఇంకా ఊరికి వెళ్ళాలి కదా, బ్లౌజులు కుట్టుకుందాం అని చెప్పేసి అంటే పోయి తీసుకుని వచ్చిందనమాట. ఇంట్లో రా రా వచ్చిండు బావ. ఏంటి ఏంటివి అసంతా ఏంటి ఏంటివి అవి?
ఉమ్. ఉమ్.
దీంట్లో ఏంటివి సపోటాలా?
ఉమ్.
అప్పో సపోటాలు చాలా రోజు అసలు
ఎప్పుడు తిన్నా గుర్తలేదు నాకు.
నాకైతే గుర్తులేదు, నేను కూడా ఎప్పుడో తిన్నా. అబ్బా పండు
మా పండుగానికి ఒక పండు చిన్న పండు కింద వచ్చింది, చిట్ట చిట్ట కొడుతుంది చిట్టెలకలాగా.
చిన్న పండు వచ్చింది, కొరుకుతుంది, ఏళ్ళు తీసుకుని మరి కొరుకుతుంది బిడ్డ. ఇప్పుడే స్నానం చేయించిన, నేను కూడా స్నానం చేయాలి. ఉబ్బరిస్తుంది నిన్న చేసిన స్నానం. పెట్టేసి అదేంది
ఫోర్ ఫిఫ్టీ తీసుకున్నాడు మోటార్.
అమ్మా, గ్యారంటీ ఇచ్చిండా?
గ్యారెంటీ లేదంట దాంట్లో.
ఎందుకు?
వాడు ఏమంటాడు తెలుసా, ఇది తీసుకుని మన దగ్గర పోయినా ఏ జల్గా జీ అన్న అంతే, ఇది కాలిపోయింది అన్న అన్న. వాడు ఇంక ఇట్లా చూసేసరికి ఇసుకో వారంటీ నెయ్యే వారంటీ నైదియా బాయ్ అంటున్నాడు. అలా వారంటీ ఏమవుతుంది కానీ ఇదాని ఏమన్నా రిపేర్ చేస్తావా కొత్తది ఇస్తావా ఎట్లా అంటే, ఇదాని ఎన్నిసార్లు రిపేర్ చేసినా కూడా మళ్ళీ పోతుంది, కొత్తది చేసుకుంటే ఎంత ఉంటుంది అంటే నాలుగు వందల యాభై అంటున్నాడు. తక్కువ ఏముండదు అని అంటే నాకు పడేదే నాలుగు వందలు పడుతుంది, ఒక యాభై రూపాయలు ఉంచుకొని ఇస్తా, ఇంకంతకన్నా రూపాయి తక్కువ రాదు అంటున్నాడు. అందుకని ఆడికి పావుగంట సేపు అదొకటి ఇదొకటి మాట్లాడినా కానీ ఆహా అది వింటలేడు ఆడు. ఇంకా సర్లే అయ్యా అని చెప్పేసి నాలుగు వందల యాభై తీసుకొచ్చిన కొత్త మోటార్. అది ఈ రాగానే ఒక్క జాకెట్ కూడా కుట్టలేదు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత
ఇది ఒకటి కూడా కొట్టాలి, సగం జాయింట్లు వేస్తే అయిపోతుంది అంతే.
ఇది నాలుగు వందల యాభై రూపాయలు. ఎంఆర్పి ఏం లేదు దీని మీద.
డూప్లికేట్ అది. నల్లది మంచిగా ఉంటుంది గ్యారంటీవి, నల్లవి మంచిగా ఉంటాయి.
అలా ఇవి ఉన్నాయి ఆయన దగ్గర మరి.
ఫస్ట్లో ఎట్లా తెచ్చిన మిషన్ ఆడ మియాపూర్లో తెచ్చినప్పుడు గ్యారంటీ ఇచ్చిండు, సంవత్సరం గ్యారంటీ ఇచ్చిండు.
ఆడు మిషన్ మోటార్కి ఇస్తారు, దానికి ఇయ్యరు. మొత్తం అయితే ఫోర్ ఫిఫ్టీ పడ్డది ఫ్రెండ్స్. ఇంకా కాస్ట్ కొంచెం ఎక్కువనే అనుకుంటా, ఎందుకంటే చైనా కదా, ఏమో ఇంకా నడిచిన కాడికి నడుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే ఇదిగో రెండు పల్పి ఆరెంజ్ బాటిల్ తీసుకొచ్చిన, పల్పి బాటిల్లు. శైలు బాగా రూమ్లో కొంచెం వచ్చిన రెండు రోజులు కొంచెం చల్లగా ఉన్నది, అంటే ఎండలు లేకుండా చల్లగా ఉన్నది వాతావరణం. పండుగకి బిస్కెట్ ప్యాకెట్ ఇదే పెడుతున్నాం. రేపు మార్నింగ్ శైలు ఊరు వెళ్తుంది.
తర్వాత ఇదిగోండి కొంచెం ఇక్కడ బాగా ఉబ్బరిస్తుంది. ఆ రూమ్లో ఉన్నప్పుడు ఉబ్బరిస్తే జర బయటకు వస్తే కొంచెం కూల్ అయిపోతుంది. కానీ ఇక్కడ బయటకు వచ్చినా లోపలికి వచ్చినా మొత్తం క్లోజ్ ఉంది కదా మొత్తము, ఇది ఉబ్బరం తగ్గడం లేదనమాట. అందుకని చెప్పేసి అక్కడ ఎట్లయినా బయటికి వెళ్ళినా కదా, ఇప్పటిదాకా పడుకున్నా, పడుకుని లేవంగానే తీసుకురా బాబా లేట్ అవుతుంది అది చేసేద్దాం కుట్టేద్దాం అని చెప్పింది. అందుకని చెప్పేసి పోయి ఇంకా అట్లే ఆ బాటిల్ తీసుకొని వచ్చేటప్పుడు ఇవి తీసుకున్నా. ఇంకా అట్లే సపోటా తినే కూడా చాలా రోజులు అయింది. కానీ పెద్ద బండి మీద పెద్ద కుప్ప కుప్ప పెట్టుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ కేజీ అనేసరికి తీసుకున్నా, మంచిగా ఉన్నాయి. దమ్మా అక్కడ ఏమైందంటే ఫిఫ్టీ రూపీస్ కేజీ అన్నారు కదా, మొత్తం ఏరినా మొత్తం కవర్లు ఏరినా కవర్లు ఏరి ఇట్లా కంట మీద పెడితే కరెక్ట్గా కేజీ అయినాయి. కేజీ కాగా ఒకటి ఎక్కువ ఉన్నది, ఆయన ఒకటి తీసి సైడ్కి వేసిండు. ఆ ఒక్కదాన్ని కూడా ఏమన్నా అంటే ఇగో దాన్ని కరెక్ట్ కేజీ అయినా అన్నాడు. అని అంటే ఆ ఒక్కటి కూడా ఏమన్నా కరెక్ట్ ఇంక లెక్క అంటే ఇంకా లెక్క పెట్టినట్టు కరెక్ట్ వచ్చినా ఒకటి ఒక్కదాని కూడా ఏమన్నా అంటే ఒకటి కూడా వేసి పంపించాడు, ఒకటి ఎక్కువ వచ్చింది అన్నమాట కేజీకి. అది
పండు పండు
ఎంతలే మనం పిలుస్తుంది మా పండుగ చూడడానికి ముందే సైడ్ స్నానం చేయించింది కదా, ఉబ్బరిస్తుంది కదా, మళ్ళీ సరిగ్గా నిద్రపోదని చెప్పేసి రాత్రిలో ముందే స్నానం చేయించేసి మేము కూడా స్నానం చేసేసాను. ఇంకా రోజు మార్నింగ్ కానీ ఇక్కడ ఈవినింగ్ చేయాలి, లేదంటే కానీ నిద్ర పడుతుంది. ఇంకా ఇంకా నార్మల్గా ఇంకా నా డ్యూటీ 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 అవుతుంది, నైట్ డ్యూటీ.
మరి దారుణంగా ఉంది ఈ రూమ్లో అయితే,
ఇంకా శైలు పాప నెట్టుకుని ఉంటుంది. ఇంకా ఓరమ్మా చిన్న తల్లి స్నానం చేసినావా?
మరీ ఎక్కువ మరిస్తుంది అసలు. గో మళ్ళా పొద్దున సాయంత్రం రోజు ఇల్లు తుడుస్తున్నా, మరి నీళ్ళు ఎక్కువ ఉంచుతటగా
ఇంకా అంటే ఎండాకాలం కాబట్టి ఇంత, ఇంకా వానాకాలం కొంచెం కూల్ ఉంటుంది. ఇంకా మళ్ళీ వానాకాలం చలికాలం ఫ్యాన్ వేస్తే మళ్ళీ పైన ఉన్న వేడి మొత్తం కిందికి వచ్చేస్తుంది.
ఉంటుందేమో కానీ మస్తు దారు అసలు పాపగా చాలా ఇబ్బంది ఉంది అసలు. ఇంకాసేపు బయట కూర్చున్నా ఇప్పటిదాకా వేయలేక. పండు
చిన్న తల్లి సపోర్ట్ తింటావా? సపోర్ట్ తింటావా? తినిపిస్తా.
నేను స్నానం చేయాలి, ఉమ్మరిస్తుంది నాకు. చించు
మంచిది తీసుకుంటా, ఇది బాగుంది. కడుకొస్తావురా కూడా
మమ్మీ చిన్నారి పండు
పండు. మా పండగకి సపోటా ఒకసారి కూడా పెట్టలేదు. ఇంక ఈసారి సపోటా మామిడి పండ్లు కూడా అవుతాయి. లాస్ట్ టైం మామిడి పండ్ల సీజన్లోనే పుట్టింది మా పండుగ, చూసింది కదా మీరు కూడా.
మామిడికాయలు తిందామంటే వద్దు వద్దు వేడి వేడి వద్దు వద్దు వేడి వేడి
బాగుంది.
కొంచెం పెట్టేసి వస్తుంది.
ఆ పండుగని ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడాలి పండు పెట్టిన తర్వాత. క్లోజ్. చిన్న తల్లి
అయ్యో
బాగుందారా పండు? సపోటా పండు అంటారా ఇది? నువ్వు పండుగాడు, ఇది సపోటా పండు. మళ్ళానా?
అది వెరైటీ చూస్తుంది అది.
టేస్ట్ డిఫరెంట్ ఉంది కదా పండు, ఇప్పటివరకు ఎప్పుడు తినలే కదా నువ్వు. చిన్న తల్లి తినేం కాదు, మంచిగా ఉంటుంది తినమ్మా. ఓకే ఫ్రెండ్స్, బాగా శైలు
బాగుంది.
చిన్న తల్లి మంచిగా ఉన్నారా పండు?
ఏం చేసేది అట్లా
ఇల్లు కడగడానికి పండుగ కడిగి పెడదామని చెప్పేసి వేసేద్దా
మొత్తం తింటా ఇప్పుడు?
అట్లా అంటున్నావా?
కారం ఎక్కువ చేసుకున్నాను.
పండు పండు తిని రా, తాగకరా ఇప్పుడే, తర్వాత తాగు.
ఇది కొంచెం మంచిగా ఉంది, కొంచెం ఖర్చుగా ఉంది.
ఆడికి ఏరియా తీసుకొచ్చిన. ఇదంతా ఇప్పుడు కడిగింది కాబట్టి మంచిగా ఉంది కూల్గా, అందుకని చెప్పేసి సాపేసుకోకుండా కూర్చున్నాం. తింటున్నావా? మా పండుగకి సపోటా టేస్ట్ పడింది, మంచిగా నచ్చింది కదరా పండు, నచ్చింది కదా?
తీయగున్నాయి అన్నీ.
మంచిగానే
కొన్ని కొన్ని మరీ సప్ప పెట్టినా ఊర ఊర అనిపిస్తుంటాయి.
తల కూల్ పోతుంది.
అలా
అందుకనుక మూతల సాపు
ఎక్కువ పెడితే సపోటా ఏం కాదుగా,
కొంచెం నింపి ఎక్కువ నింపేకి. ఇంకా రేపు పొద్దుగాల శైలు ఊరెళ్తుంది, ఎందుకంటే కొల్లాపూర్లో ఈదమ్మ జాతర లాస్ట్ వారం అనమాట రేపు, అంటే ఇప్పుడు వచ్చే మంగళవారము. పెళ్ళైనప్పటి నుంచి ఒకసారి వెళ్ళలేదు, ఇది థర్డ్ టైం అనమాట జాతర రావడము. మా అత్త ఈసారన్నా రండయ్యా అని చెప్పింది, కానీ ఇంకా శైలుని పంపిస్తా రేపు. ఒకవేళ వీలైతే డబ్బులు వచ్చేది ఉంది, వస్తే నేను వెళ్తా వర్క్ చేసిన దగ్గర, లేదంటే కానీ శైలులో ఒకదానే పంపిస్తా, చూద్దాం ఎట్లా అవుతుందో. ఇంకా రేపు మార్నింగ్ అయితే శైలు వెళ్తుంది. ఒకవేళ అనుకున్న టైం
చేస్తేనే బాగుంటుంది. మరి ఒక్కసారి పెళ్ళైన కానీ నుంచి ఒక్కసారి వాళ్ళని తెలుసా.
కొల్లాపూర్లో ఈదమ్మ జాతర ఫేమస్ అనమాట. ప్రతి మంగళవారం ఒక ఐదు ఐదు వారాలు జరుగుతుంది అనమాట స్టార్టింగ్ నుంచి.
ఇప్పుడు లాస్ట్ వారం ఇంకా ఫైనల్ బండ గుంజుతారు, మస్తు మంచిగా ఉంటుంది రేపు బండ గుంజుతారు.
లాస్ట్ వారం ఇది. చూద్దాం, ఒకవేళ వీలైతే వెళ్తా నేను, ఇంకా లేదంటే ఏమో ఇంకా ఎట్లా అవుతుందో.
నువ్వు దా ఫస్ట్, నువ్వు కదా.
కనిపిస్తుంది.
అదే అదే
నా తాతలేదు, ఏందని చూస్తున్నా కళ్ళు ఉందని.
ఇప్పుడు తాగుతుంది బిడ్డ. మొత్తం మీన పోతుంది, అంగి చేంజ్ చేయాలి. ఉండాలి ఉండాలి, తీయాల్సిందే అంగి మీనమే మీనమైంది.
వద్దు నీకు, వద్దు ఇంకా. అబ్బా
ఏంద్రా నవ్వుతున్నావు ఏంద్రా?
ఎరుగు.
పండు అటు పండు ఒక బుక్క కొంచెం నోట్లోకి ఎక్కువ పోయేది కొంచెం, కింద పోయేది ఎక్కువ.
ఇప్పుడే స్నానం చేపించింది, జస్ట్ ఇప్పుడే.
ఏం కాదు, గుంజుకుంటుంది బిడ్డ.
నే
నోరు తీయ తీయగా అనిపించింది, నోట్లో పెట్టుకుంటారు కదా.
మరి ఎందుకు తాగుతుంది? మళ్ళీ తాగుతుంది.
ఇప్పుడు తాగినావు. అరే అబ్బో ఆ పండుగాడు ఆనందం వస్తే ఇట్లా అంటాడు కళ్ళది. చిన్న తల్లి బాయ్ చెప్పరా, ఇంకా రేపు ఊళ్ళో కలువు. ఇంకా వద్దురా పండు.
చూడే,
అరే
దాని చేతి చెప్తుంది, దాని చెప్తుంది ఏమన్నా. బాయ్, ఇప్పుడే బాయ్ చెప్తుంది చూడు.
వద్దు బాయ్ చెప్తున్నావా? Okay friends, thank you. మొత్తం అయితే ఈ రకంగా ఉంటుంది మాకు ఇంటి దగ్గర రోజు. అంటే ఈ రకంగా కాదు ఊరుకోపోయడం, ఇది ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు ఎప్పుడు అయిందో ఇట్లా మాకే గుర్తులేదు. ఇట్లా సపోటా పళ్ళు తీసుకొచ్చి ఇట్లా కూర్చొని తినడము ఒకసారి కూడా తీసుకురాలేగా,
పెళ్ళైన కానీ ఒకసారి తీసుకురాలేదు, ఫస్ట్ టైం ఇప్పుడు.
అంతే అంటావా?
నే
ఈ బాటిల్స్ కొన్న దగ్గరనే షాప్ ముంగనే ఉన్నాయన్నమాట సపోటా పండ్లు. అడిగితే ఫిఫ్టీ కేజీ అన్నాడు. కొనక ఇంక ఎప్పుడు కొన్నాను అని చెప్పేసి తీసుకొని వచ్చిన.
కొంచెం తాగు.
Okay friends, thank you.
పోసుకో.
సరే ఇంకా.